శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలోని అమరాపురం మండలంలో RDT సేవా కార్యక్రమాల పునరుద్ధరణకు డిమాండ్ చేస్తూ ఈరోజు గ్రామస్తులు ఘనంగా ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ఆర్డీటీకి FCRA అనుమతిని పునరుద్ధరించాలన్న అభ్యర్థనతో సేవా RDT సంఘం ఆధ్వర్యంలో గ్రామ పురవీధుల్లో ర్యాలీ చేపట్టారు. తర్వాత డిప్యూటీ తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో సేవా RDT సంఘం సభ్యులు, అన్ని ప్రజా సంఘాలు, MRPS అధ్యక్షుడు శివకుమార్, దళిత నాయకులు కెంచప్ప, డీలర్ రామచంద్రప్ప, నారాయణప్ప, యోగేష్, బసవరాజు, దివ్యాంగులు, RDT లబ్ధిదారులు, మహిళలు, గ్రామ ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు. స్థానికులు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ గ్రామ అభివృద్ధికి కీలకంగా పనిచేసిన RDT సేవలు కొనసాగాలనే ఆశాభావం వ్యక్తం చేశారు.
ముఖ్యంగా RDT నుంచి సేవలు పొందిన వాళ్ళందరికీ ఒక దుర్దినమనే భావించవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క కులానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించిన RDT, మనము దేవుణ్ణి అయితే చూడలేదు కానీ నడయాడిన దేవుడు మన విన్సెంట్ ఫెర్రర్, ఫాదర్ ఫెర్రర్ వాళ్ళు. వీళ్ళు మాకు చాలా సహాయం చేసి ఈ రాళ్ల సీమని రత్నాల సీమగా తయారు చేసి ఎంతోమంది రైతులకైతేనేమి, బడుగు బలహీన వర్గాల పేద పిల్లలకి డాక్టర్, ఇంజనీర్, IAS, IPS పదవులు వచ్చేంత వరకు ఖర్చులు పెట్టి చదివిపించి ఈరోజు ఎవరు కూడా ఇంకా మనము దళితులైతేనేమి, వేరే కులాలు అయితేనేమి, SC, ST, BC, minority అన్ని వర్గాల వాళ్ళు కూడా ఇంకా పేదలుగానే మిగిలి ఉన్నారు. ఏదో కొద్ది సమయం ఇచ్చింటే ఈ వీళ్ళందరినీ ఒక తాటిపైకి తెచ్చి రాష్ట్రాన్ని పురోగమించేందుకు సహాయం చేసే RDTని ఈరోజు తుంగలో తొక్కి మన పేదలందరికీ మోసం చేసి పేదలందరినీ అణగదొక్కుతున్నారు. దయచేసి మీరు మీకు గవర్నమెంట్కి అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికి అయితేనేమి, కేంద్ర ప్రభుత్వానికి అయితేనేమి, ఖబర్దార్, మేము ఇంతటితో వదిలే ప్రసక్తే లేదు. అవసరమైతే ఢిల్లీలో నిరాహార దీక్షానికి కూడా మేము వెనకాడే పరిస్థితి లేదు. మీరు దయచేసి మాకు CRDAను పునరుద్ధరించాలని కోరుకుంటున్నాను.
శంకర్.
ఈరోజు అమరాపురం మండల వ్యాప్తంగా 33 గ్రామాల నుండి మహిళలు, పేదలు, నిరుద్యోగులు, రైతులు, సింగిల్ మదర్స్ వీరందరూ కూడా మాకు ఆకలైనది. ఎందుకంటే కొన్ని నెలల నుంచి RDT సంస్థకు కేంద్ర ప్రభుత్వం ఫారిన్ నుండి వచ్చేటువంటి నిధులను నిలిపివేయడం వల్ల మేము కడుపు మంటతో ఉంటున్నాం, వీధిన పడ్డాం, రోడ్లో ఉన్నాం. ఎందుకంటే మాకు RDT ఉండడం వల్ల మేము కొద్ది గొప్ప చదువుకొని మంచి స్థాయికి ఎదిగినాం, కడుపు నింపుకున్నాం. సింగిల్ మదర్స్కి అయితే భర్తలు లేక రోడ్డున పడ్డప్పుడు మాకు అండగా RDT ఉన్నిందనమాట. అదే RDTని ఈరోజు అన్నం పెట్టే RDTని, ఈరోజు చదువు చెప్పేటువంటి RDTని, మనకు రైతులకు స్ప్రింక్లర్ రూపంలోనో యంత్ర పరికరాల రూపంలో ఇచ్చినటువంటి RDTని, మనకు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చేస్తున్నటువంటి RDT సంస్థ పైన కేంద్ర ప్రభుత్వం ఎందుకు కక్ష కట్టి దీన్ని FCRAను పెండింగ్ పెట్టిందో తెలియడం లేదు. మేము నిరుపేదలం, మా కష్టాన్ని మేము చెప్పుకుంటుంటాం. మీరు ఇప్పటికైనా మించిపోయింది లేదు, మీరు FCRAను వెంటనే అమలు చేయాలని మేమందరం పేదల తరపున, నిరుద్యోగుల తరపున, రైతుల తరపున, ప్రతి ఒక్కరి తరపున మేము చేయమక్కు వేడుకుంటున్నాం. మా కష్టాలందరినీ కూడా మీకు తెలియాలి. మేము రోజున రోడ్డులో పడతాం, రోడ్డులో తిరుగుతాం. మండల వ్యాప్తంగా కాకుండా, తాలూకా వ్యాప్తంగా కాకుండా, జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, ఢిల్లీలో కూడా మేము నిరాహార దీక్ష కన్నా మేము పూనుకోవడానికి సిద్ధంగా ఉంటాం. దయచేసి ఇప్పటికైనా కేంద్ర పెద్దలు మన విన్నపాన్ని మన్నించి మీరు FCRని వెంటనే రెన్యువల్ చేస్తారని వేడుకుంటున్నాం. Thank you.